Hello everyone, welcome to Trendy Chinni Thoughts. మనం కిచెన్ సింక్ని డైలీ క్లీన్ చేస్తున్నప్పటికీ వారానికి ఒక్కసారైనా ఇలా డీప్ క్లీన్ చేస్తే మీ కిచెన్ సింక్ అనేది న్యూ లుక్తో చాలా షైనీగా కనిపిస్తుంది. ఇందుకోసం ఏదైనా పిండి కానీ వాకిట్లో వేసే ముగ్గును కానీ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా సింక్ మొత్తం కవర్ అయ్యే విధంగా అన్ని వైపులా చల్లాలి. ఇలా ముగ్గుని చల్లిన తర్వాత గిన్నెలు తోమే డిష్ వాష్ లిక్విడ్ని కొద్దిగా సింక్ మొత్తానికి కోట్ అయ్యేలాగా స్ప్రింకిల్ చేయండి. నేను ఇక్కడ విమ్ లిక్విడ్లో కొద్దిగా వాటర్ కలిపి సింక్ మొత్తం ఇలా స్ప్రింకిల్ చేస్తున్నాను. ఇలా స్ప్రింకిల్ చేసిన తర్వాత వాడని పాత స్టీల్ స్క్రబ్ ఏదైనా తీసుకుని సింక్ మొత్తాన్ని బాగా రబ్ చేయాలి. బాగా రబ్ చేసిన తర్వాత ఇప్పుడు వాటర్తో బాగా క్లీన్ చేయండి. ఇలా వాటర్తో క్లీన్ చేసేటప్పుడు మధ్య మధ్యలో చెయ్యి పెట్టి కూడా ఇలా క్లీన్ చేస్తే సింక్ అనేది చాలా షైనీగా కనిపిస్తుంది. అప్పుడప్పుడు మీ సింక్ని ఈ ప్రాసెస్లో క్లీన్ చేసి చూడండి, రిజల్ట్ మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్. మనం యూజ్ చేసేటువంటి వుడెన్ చాపింగ్ బోర్డ్ని వాష్ చేసిన తర్వాత జనరల్గా కిచెన్ ప్లాట్ఫామ్ మీదనే ఇలా పెట్టేస్తుంటాం కదండి. కానీ ఇలా పెట్టడం వల్ల వాటర్ అంతా కూడా చాపింగ్ బోర్డ్ కిందనే ఉండిపోయి ఆ ప్లేస్లో తడి ఆరక బ్లాక్ అయిపోతుంటుంది. కొంతమంది గిన్నెలతో పాటే చాపింగ్ బోర్డ్ని కూడా వాష్ చేసి ఇలా గిన్నెల టబ్లో వేసేస్తుంటారండి. ఇలా టబ్లో వేయడం వల్ల కూడా చాపింగ్ బోర్డు కింద చాలా త్వరగా బ్లాక్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా వాటర్ కిందకి పోయే స్టాండ్లో పెడితే వాటర్ అంతా కిందకి పోయి తడి బాగా ఆరి బ్లాక్ కాకుండా ఉంటుంది. ఇటువంటి గిన్నెల స్టాండ్ లేకపోతే కనుక అందరి ఇంట్లో కూడా ఇటువంటి స్టాండ్ అయితే ఉంటుంది కదండి. ఇటువంటి గిన్నెల స్టాండ్లో కనుక చాపింగ్ బోర్డ్ని వాష్ చేసి పెడితే అన్ని వైపుల నుండి కూడా గాలి తగిలి చాపింగ్ బోర్డు ఇంకా త్వరగా ఆరుతుంది. వుడెన్ చాపింగ్ బోర్డు కొన్నప్పటి నుండే దీన్ని డ్రై చేయడంలో ఇలా కేర్ తీసుకున్నట్లయితే కనుక చాపింగ్ బోర్డు అనేది కొన్నప్పుడు ఎలా ఉంటుందో ఎన్ని రోజులైనా సరే అలాగే ఉంటుంది, అసలు బ్లాక్ కాదు. ఇంట్లో గోడ మీద ఇలా దేవుని ఫొటోస్ అనేవి అంటించుకుంటూ ఉంటాం కదండి. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఈ ఫొటోస్కి కూడా అగరబత్తి ధూపం వేసి అగరబత్తి పెట్టాలి అనుకున్నప్పుడు ఇలాంటి వాటికి స్టాండ్ లేకపోయినా ధూపం వేయటం కోసం ఫోటోకి దగ్గరలో వీడియోలో చూపిస్తున్నట్లుగా డబల్ సైడ్ టేప్ని అంటించుకున్నాక ఈ టేప్ పైన ఉన్నటువంటి పేపర్ని తీసేయాలి. ఇలా టేప్ పైన ఉన్నటువంటి పేపర్ని తీసేసిన తర్వాత మన దగ్గర ఖాళీ అయిపోయిన పెన్ క్యాప్స్ అనేవి ఉంటుంటాయి కదండి. ఒక పెన్ క్యాప్ని తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ముందుగా మనం పేస్ట్ చేసుకున్నటువంటి టేప్ పైన అంటించాలి. అంతేనండి, ఫోటోకి అగరబత్తి పెట్టడానికి అగరబత్తి స్టాండ్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా ఈజీగా ఇటువంటి ఫొటోస్కి కూడా మనము అగరబత్తి ధూపం వేసి అగరబత్తిని ఫోటోకి దగ్గరలో ఇలా పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. మనం గోధుమ దోశలు వేయటం కోసం అప్పటికప్పుడు పిండి కలుపుకున్నా సరే పిండి ఉండలు లేకుండా స్మూత్ టెక్స్చర్తో రావడానికి మనం చాలాసేపు అయితే చేత్తో పిండిని నలిపి నలిపి ఉండలు లేకుండా కలుపుతాం కదండి. అలా కాకుండా అప్పటికప్పుడు గోధుమ దోశ వేయటం కోసం పిండి, షుగర్, సాల్ట్ వేశాక వీటికి సరిపడా వాటర్ పోసి ఇలా విస్కర్తో బాగా బీట్ చేసినట్లుగా చేస్తే కనుక గోధుమ దోశ వేయడానికి పిండి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, పిండి ఎంత స్మూత్ టెక్స్చర్తో వచ్చిందో. ఈ టిప్ మీ శ్రమ ఇంకా టైంని కూడా చాలా సేవ్ చేస్తుంది. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. కిచెన్లో మసాలాలు అవి దంచుకోవడానికి ఇటువంటి చిన్న రోల్ అనేది అందరి ఇళ్లల్లో ఉంటూనే ఉంటుంది కదండి. దీన్ని శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత మరలా మనం ఏదైనా దంచుకునే వరకు కూడా ఇలాగే ఉంచేస్తే దీని మీద దుమ్మి ధూళి అనేది పడిపోతుంది. అదే రాత్రి సమయంలో అయితే దీని మీద పురుగులు కూడా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టిన తర్వాత ఒక శుభ్రమైన క్లాత్ని దీని మీద వేసి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ను దీనికి పెట్టినట్లయితే మరలా మనం దీన్ని వాడుకునే వరకు కూడా ఇది శుభ్రంగా ఉంటుంది. మనకు అవసరమైనప్పుడు ఈ క్లాత్ని తీసివేసి వెంటనే వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ చిన్న అలవాటును పాటించటం వల్ల అస్తమాను రోలు కడిగే శ్రమ తప్పుతుంది. ఇంకా మన ఆహార పదార్థాలు కూడా ఆరోగ్యంగా తయారు చేసుకోగలుగుతాం. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching.